ఈరోజే శ్రావణ పౌర్ణమి, పైగా శ్రావణ శనివారంతో కలిసి వచ్చింది. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు అత్యంత మహిమాన్వితమైన హయగ్రీవ జయంతి. ఇదే రోజు మనం రాఖీ పౌర్ణమిగా, జంధ్యాల పౌర్ణమిగా జరుపుకుంటాం. శ్రావణమాస శుద్ధ పౌర్ణమిని హయగ్రీవ జయంతిగా మనం జరుపుకుంటాం. ఈ రోజు అత్యంత శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. అది మహాభారత కాలం. ఇంద్రప్రస్థానంలో కొలువైన ధర్మరాజుకు ఏదైనా మంచి యాగం చెయ్యాలన్న సంకల్పం కలిగింది. రాజులు చేయదగిన యాగాలలో అశ్వమేధ యాగం, రాజసూయ యాగం ఎంతో గొప్పవి. ఈ రెండు యాగాల్లోనూ రాజులు తమ చుట్టుపక్కల రాజ్యాలను జయించి యాగాన్ని పూర్తి చేస్తారు. అంటే ఆ రెండు యాగాలు పుణ్యాన్ని, పురుషార్థాన్ని రెండిటినీ సాధించే యాగాలు. ఈ విధంగా ఒకసారి ధర్మరాజు రాజసూయ యాగాన్ని చెయ్యాలని భావించాడు. అలా యాగాన్ని చేసి దిగ్విజయంగా పూర్తి చేశాడు. చుట్టుపక్కల రాజ్యాలన్నీ పాండవుల పౌరుషానికి దాసోహం అన్నాయి. ఈ విధంగా యాగాన్ని ముగించిన సందర్భంగా ఎవరికన్నా పెద్దలకి అగ్రతాంబూలం ఇవ్వాలి అనుకున్నారు పాండవులు. పాండవులకు మాత్రం పెద్ద దిక్కు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే కదా. ఆయనకే అగ్రతాంబూలం ఇవ్వాలని భీష్ముడు ధర్మరాజుకు తెలియచేశాడు. ధర్మరాజు కూడా సరే అని అన్నాడు. ఆ సభలో శిశుపాలుడు కూడా ఉన్నాడు. శిశుపాలుడికి శ్రీకృష్ణుడు అంటే ఎంతో కోపం. అలాంటి శ్రీకృష్ణుడికి అగ్రతాంబూలం ఇవ్వాలి అనగానే శిశుపాలుడు నోటికి వచ్చినట్లు చెడ్డమాటలు మాట్లాడాడు. సభలో ఇంతమంది గౌరవనీయులు ఉండగా ఒక స్త్రీని అంటే పోతన రాక్షసిని చంపిన పాపాత్ముడికి సత్కారం ఎలా చేస్తారని ప్రశ్నించాడు శిశుపాలుడు. గోవర్ధనగిరిని ఎత్తడం అది కూడా ఒక పరాక్రమమేనా అని నోటికి వచ్చిన మాటలు పలికాడు. ఆ మాటలు భీముడికి ఎంతో కోపాన్ని తెప్పించాయి. ఇక ఇన్ని మాటలు మాట్లాడినా శిశుపాలుణ్ణి సంహరించాలని భీముడు ముందుకు వచ్చాడు. అంతటా భీష్ముడు భీముణ్ణి ఆపి శిశుపాలుని వృత్తాంతం ఇలా చెప్పాడు. శిశుపాలుడు చేది రాజ్య చక్రవర్తి ధర్మఘోషుని కుమారుడు. తల్లి సాత్వతి. ఈయన కృష్ణునికి మేనత్త కొడుకు.
పుట్టుకతోనే 4 భుజాలతో, నొసటి మీద కంటితో, గార్ధబ స్వరంతో పుట్టాడు. తల్లిదండ్రులు శిశుపాలుణ్ణి చూసి ఎంతో కలత చెందారు. అప్పుడు అశరీరవాణి ఇలా పలికింది: ఈ బాలుణ్ణి ఎవరు ఎత్తుకున్నప్పుడు మామూలు రూపం పొందుతాడో అతని చేతిలోనే ఇతడు హతుడు కాగలడు అని. అప్పట్నుంచి ఆ బాలుణ్ణి ఇంటికి ఎవరు వచ్చినా చేతికి ఇవ్వసాగారు ఆ దంపతులు. ఒకరోజు బలరామకృష్ణులు ఆ బాలుణ్ణి చూడడానికి వచ్చారు. శ్రీకృష్ణుడు ఎత్తుకోగానే ఆ బాలుడికి మామూలు రూపం వచ్చింది. అప్పుడు శ్రీకృష్ణుని చేతిలో అతని మరణం తథ్యమని భావించిన సాత్వతి శ్రీకృష్ణుణ్ణి చూసి ఇలా పలికింది: కృష్ణ, నీ మరిది అయిన శిశుపాలుణ్ణి రక్షించు అని కోరింది. అలాగే అన్నాడు కృష్ణుడు. ఇలా పలికాడు: ఇతని 100 తప్పులు సహిస్తాను, అవి పూర్తి కాగానే నా చేతిలోనే హతుడవుతాడు అని చెప్పాడు శ్రీకృష్ణుడు. అప్పటికి శిశుపాలుడికి బుద్ధి రాలేదు. రాజసూయ యాగం. శ్రీకృష్ణుడు సభాసదులను చూసి అనకూడని మాటలు ఎన్నో అన్నాడు శిశుపాలుడు. అప్పుడు కృష్ణుడు ఇలా పలికాడు: నా తండ్రి వసుదేవుడు అశ్వమేధ యాగం చేస్తుంటే అశ్వాన్ని అపహరించాడు ఇతను. బభ్రుని భార్యను తన భార్యగా చేసుకున్నాడు. ద్వారకను తగలబెట్టాడు. నా అత్త సాత్వతి కోరిక ప్రకారం 100 తప్పులు సహించాను. ఇతడు నాకు పరమ శత్రువు అయ్యాడు అన్నాడు కృష్ణుడు. అప్పుడు శిశుపాలుడు కృష్ణుణ్ణి చూసి, నేను వివాహం చేసుకోవాలి అనుకున్న కన్యను అపహరించి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా అని దూషించాడు. ఇక శ్రీకృష్ణుడు సహించలేకపోయాడు అని శిశుపాలుడి వృత్తాంతాన్ని చెబుతూ భీష్ముడు ఇలా పలికాడు: కాబట్టి భీమసేన, శిశుపాలుడి చావు శ్రీకృష్ణుని చేతిలో రాసిపెట్టి ఉంది, నువ్వు ఊరుకో అని శాంతింపచేశాడు. మరోపక్క సభలో శిశుపాలుడు శ్రీకృష్ణుని మీదకు దండెత్తేందుకు తన పక్షాన ఉన్న రాజులందరినీ ఏకం చేశాడు. శ్రీకృష్ణుడంటే శిశుపాలుడికి మొదటి నుండి వైరమే. ఇలా తనకి తెలియకుండానే 100 తప్పులను చేసేశాడు. దాంతో 100 తప్పుల గడువు తీరిపోయింది. దాంతో శ్రీకృష్ణుడికి ఆగ్రహం కలిగి శిశుపాలుడి మీదకు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ సుదర్శన చక్రం నేరుగా వెళ్లి శిశుపాలుడి తలను ఖండించింది. కాని సుదర్శన చక్రం విడిచే ఆవేశంలో శ్రీకృష్ణుడి వేలికి చిన్నపాటి గాయమై రక్తం కారడం ప్రారంభమైంది. శ్రీకృష్ణుడి వేలికి గాయమైందని తెలియగానే వేలికి కట్టుకట్టేందుకు నలుగురు నాలుగు దిక్కులకు పరుగులు తీశారు. కాని అక్కడే ఉన్న ద్రౌపది మాత్రం తన చీర కొంగును చింపి శ్రీకృష్ణుడి చేతికి రక్షగా చుట్టింది.
ఆ చెల్లి ప్రేమను చూసిన శ్రీకృష్ణుడు కరిగిపోయాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడికి రక్షణగా కట్టిన వస్త్రం రక్షాబంధనం అయ్యింది. అలా రక్షగా కట్టిన ద్రౌపదితో శ్రీకృష్ణుడు ఇలా పలికాడు: నువ్వు నన్ను ఆపదలో ఆదుకున్నావు, అందుకుగాను నీకు ఆపద వచ్చినప్పుడు నేను నీకు రక్షగా నిలుస్తాను అని వాగ్దానం చేశాడు. రాజసూయ యాగం తర్వాత అక్కడే ఉండి ధర్మరాజు వైభవాన్ని, అతని రాజ్యంలోని మయసభను చూసిన దుర్యోధనుడికి ఎక్కడలేని అసూయ కలిగింది. తన రాజ్యమైన హస్తినాపురానికి చేరుకోగానే శకునితో కలిసి పాండవులను ఎలా రాజ్యభ్రష్టుల్ని చెయ్యాలా అని పన్నాగం పన్నారు. అందులో భాగంగానే ధర్మరాజుని మాయా జూదానికి ఒప్పించారు. ఆ జూదంలో ద్రౌపదిని కూడా గెలుచుకుని నిండు సభలో ఆమె చీర లాగేందుకు పూనుకున్నారు. పాండవులు కూడా ఏమీ చేయలేక ఊరుకున్నారు. ఇక గత్యంతరం లేక ద్రౌపది లోకరక్షకుడైన శ్రీకృష్ణుణ్ణి పిలిచింది. ఆ తరువాత శ్రీకృష్ణుడు రక్షిస్తాడు ద్రౌపదిని. ద్రౌపది శ్రీకృష్ణుడి వేలికి చుట్టిన రక్షే రక్షాబంధనానికి నాందిగా నిలిచిందని, దానికి బదులుగా శ్రీకృష్ణుడు తన వాగ్దానాన్ని నిలుపుకున్నాడని, సోదరుడి బాధ్యతను నిర్వర్తించాడని పురాణాలు చెప్తున్నాయి. ఇదే రక్షాబంధనానికి సంబంధించిన పురాణ కథ. బలిచక్రవర్తి విష్ణు భక్తుడు. తన అపరిమిత భక్తితో ఒకసారి బలిచక్రవర్తి విష్ణుమూర్తి తన వద్దే ఉంచుకున్నాడు. దీంతో వైకుంఠం వెలవెలపోయింది. దీంతో లక్ష్మీదేవి బాగా ఆలోచించి రాఖీ పౌర్ణమి రోజున బలిచక్రవర్తికి రాఖీ కట్టింది. అప్పుడు బలిచక్రవర్తి ప్రేమతో ఏం కావాలమ్మా అని అభిమానంగా అడిగాడు. దీంతో లక్ష్మీదేవి వెంటనే విష్ణుమూర్తి కావాలని కోరింది. లక్ష్మీదేవిని చెల్లెలిగా భావించిన బలిచక్రవర్తి మనసు కరిగిపోయింది. దాంతో బలి సర్వం త్యాగం చేసి లక్ష్మీదేవితో విష్ణుమూర్తిని వెంట తీసుకుని వెళ్ళమన్నాడు. అలాగే మహాభారతం ప్రకారం ద్రౌపదికి వస్త్రాపహరణం సమయంలో మహారాజ్యాధిపతి అయిన తండ్రి ద్రుపదరాజు కాని తన ఐదుగురు భర్తలు కాని గుర్తుకు రాలేదు. తన్ని ఆదుకునేవాడు కృష్ణుడే అనుకుంది. నిస్సహాయంగా వెంటనే శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించింది. అప్పుడు కృష్ణుడు ఆ క్షణంలో ద్రౌపదికి తరగని వస్త్రాన్ని ప్రసాదించి అవమానం నుండి తప్పించాడు. ఇతిహాసాల ప్రకారం ద్రౌపది శ్రీకృష్ణుడికి చెల్లెలు. వీరిద్దరి అనుబంధం అత్యంత అందంగా కనిపిస్తుంది. శిశుపాలుణ్ణి శిక్షించే సమయంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుడి చూపుడు వేలికి రక్తం ధారగా కారుతుంది. అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర కొంగును అతని వేలుకు కడుతుంది. దానికి కృతజ్ఞతగా ఎల్లవేళలా తనకు అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తాడు.
అందుకు ప్రతిగా దుశ్శాసనుడి నుండి ఆమెను కాపాడతాడు. అలా కూడా రాఖీ పండుగ ఆవిర్భవించిందని మరికొందరు చెబుతూ ఉంటారు. భవిష్య పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకు ఇలా చెబుతున్నాడు ఈ రాఖీ పౌర్ణమి గురించి. పూర్వం బలిచక్రవర్తి తన రాక్షస సైన్యాన్ని తీసుకుని దేవలోకం పైన దండయాత్ర చేశాడు. అప్పుడు దేవేంద్రుడు కూడా తన సైన్యాన్ని తీసుకుని బలిచక్రవర్తి మీద యుద్ధానికి వెళతాడు. భయంకరంగా యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో దేవేంద్రుడు గెలుస్తాడు. ఇక రాక్షస రాజైన బలిచక్రవర్తి ఓడిపోతాడు. దీంతో బలిచక్రవర్తి తలవంచుకుని తన సైన్యాన్ని తీసుకుని పోరుమని విలిపిస్తూ బలిచక్రవర్తి రాక్షస గురువైన శుక్రాచార్యుడి దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు. గురుదేవా, నేను భయంకరమైన యుద్ధం చేశాను. దేవేంద్రుడికి నేను అన్ని విధాలా సమవుజ్జిని. అయినా ఎందుకు నేను యుద్ధంలో ఓడిపోయాను అని ప్రశ్నించగా, అప్పుడు రాక్షస గురువైన శుక్రాచార్యుడు తన యోగ దృష్టితో చూసి ఇలా అన్నాడు. నాయనా, దేవేంద్రుడు ఎందుకు గెలిచాడో నీకు తెలుసా? తెలియదు. యుద్ధం ప్రారంభం కావడానికి అంటే ముందు ఒక తంతు జరిగింది. అది ఏంటి అంటే, దేవేంద్రుడి భార్య అయిన శచీదేవి, ఆవిడ ఇంకొక పేరు కులమజ, ఇంద్రాణి కూడా. ఆవిడ అమ్మవారి భక్తురాలు. ఆవిడ అమ్మవారిని పూజించి ఒక రక్షాబంధనాన్ని తీసుకుని వచ్చి లక్ష్మీనారాయణను, పార్వతీ పరమేశ్వరులను తలుచుకుని నా భర్తకు విజయం కలగాలని చెప్పి శ్రావణ పౌర్ణమి రోజు దేవేంద్రుడి చేతికి తన భార్య రక్షాబంధనాన్ని కట్టింది. అందుకే అతడికి విజయం కలిగింది. అందుకే నువ్వు ఓడిపోయావు. ఇంకొక సంవత్సరం వరకు ఇంద్రుణ్ణి నువ్వు జయించలేవు. కాబట్టి అతని మీద నీవు దండయాత్ర చెయ్యవద్దు, యుద్ధానికి వెళ్ళవద్దు అని గురువైన శుక్రాచార్యుడు తెలియచేయగా, దీంతో బలిచక్రవర్తి అలాగే గురువుగారు అనే ఒక సంవత్సర కాలం పాటు దేవేంద్రుడి మీద మళ్ళీ యుద్ధానికి వెళ్ళలేదు. కాబట్టి దేవేంద్రుడి భార్య అయిన శచీదేవి శ్రావణ పూర్ణిమ రోజు తన భర్తకు మొదటిగా ఈ రక్షాబంధనాన్ని కట్టింది. కాబట్టి దేవేంద్రుడికి యుద్ధంలో విజయం కలిగింది. ఆ దేవేంద్రుణ్ణి రాక్షసులు ఎవరూ జయించలేకపోయారు. ఆయన దీర్ఘాయుష్మంతుడు అయ్యాడు. అలా ప్రారంభించిన ఈ రక్షాబంధనం ఈరోజు రాఖీగా ఆచారమైందని పురాణాలు చెబుతున్నాయి. రాఖీ పండుగ వెనుక పురాణాల్లో మరో కథ కూడా ఉంది. విఘ్నాధిపతి అయిన వినాయకుడికి సిద్ధి బుద్ధి అనే ఇద్దరు భార్యలు ఉన్నారనే విషయం అందరికీ తెలిసిందే. వీరిద్దరే కాకుండా వినాయకుడికి దుష్టి, పుష్టి, సుష్టి అనే మరో ముగ్గురు భార్యలున్నారని పురాణ కథలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే ఇద్దరు పుత్రులు ఉన్నారు. వారి పేర్లు శుభం, లాభం. వీరికి సోదరి లేదు. ఒకసారి రక్షాబంధన్ రోజున గణపతి చెల్లెలు వచ్చి ఆయనకు రాఖీ కట్టింది. అది చూసిన శుభం లాభం తల్లిదండ్రులను తమకు చెల్లెలు కావాలని కోరారు. తమ కుమారుల కోరిక తీర్చాలనుకున్న వినాయకుడు తన తన నేత్రాలతో ఓ జ్యోతిని సృష్టించాడు. ఆ జ్యోతి బాలిక రూపం ధరించింది. ఆ బాలికే సంతోషీమాత. తర్వాత గణేశ పుత్రులైన శుభానికి లాభానికి రాఖీ కట్టింది అమ్మవారు. అలా వినాయకుడి పుత్రులకు విశేషమైన సంతోషం కలిగించింది కాబట్టి ఆమెకి సంతోషీమాత అనే పేరు వచ్చిందని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాభారతంలో కూడా రక్షాబంధనం గురించి వివరించడం జరిగింది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి రక్షాబంధన విశేషాల గురించి అడిగినప్పుడు శ్రీకృష్ణుడు రాఖీ వివరాల గురించి ఇలా చెప్పాడు. ధర్మరాజు రక్షాబంధనాన్ని ఒకసారి కట్టించుకుంటే ఇక ఆ సంవత్సరమంతా భూత ప్రేత పిశాచ బాధలు, దుష్టశక్తుల బాధలు ఉండవని, అనారోగ్యాలు అశుభాలు ఏమాత్రం దరిచేరవని శ్రీకృష్ణుడు తెలియజేశాడు. పూర్వం ఒకసారి శౌనకాది మహామునులకు సూతుల వారు ఇలా చెప్పడం ప్రారంభించారు. మహామునులారా, సావధానంగా వినండి. పరమ తేజస్వి దేవదేవుడు అయిన విష్ణుమూర్తి జీవితంలో జరిగిన ఒక అపూర్వ సంఘటనను మీకు వివరిస్తాను, శ్రద్ధగా వినండి అంటూ సూతుల వారు ఇలా చెప్పడం మొదలుపెట్టారు. ఒకానొకప్పుడు జనార్దనుడు 10,000 సంవత్సరాల పాటు రాక్షసులతో భయంకరంగా మహాయుద్ధం చేసి చేసి బాగా అలసిపోయాడు. ఎక్కుపెట్టి ఉన్న ధనస్సును అలాగే ఒక సమతల ప్రదేశంలో నేలకు ఆంచి పైకొనకు గడ్డాన్ని ఆంచి శరీర భాగమంతా ధనస్సుపై మోపి అలాగే నిలబడి విశ్రమించాడు. అలసట వల్ల చటుక్కున నిద్ర పట్టేసింది జనార్దుడికి. గాఢ నిద్ర చాలా కాలం గడిచింది. అంతలోనే ఏదో యజ్ఞం చెయ్యాలని తలపెట్టిన దేవతలు బ్రహ్మను శివుణ్ణి తీసుకుని విష్ణులోకానికి చేరుకున్నారు. విష్ణుమూర్తి యజ్ఞ ప్రభువు కాబట్టి ఇది దేవకార్యంతో చేస్తున్న యజ్ఞం కాబట్టి జగన్నాథుడి అనుమతి తీసుకుని ప్రారంభిద్దాం అని వారి ఆకాంక్ష. తీరా విష్ణులోకం చేరేసరికి విష్ణుమూర్తి అక్కడ కనిపించలేదు. దివ్య దృష్టితో చూశారు వారంతా. యుద్ధం ముగిసి నిశ్శబ్దంగా ఉన్న రణరంగంలో ధనస్సు మీద నిలబడి నిద్రపోతున్న కేశవుడు కనిపించాడు. ఇక అందరూ ఒక్క ఉదుటున అక్కడికి చేరుకున్నారు.
కాని స్వామి నిద్రలోనే ఉన్నారు. నిద్ర లేపడం ఎలాగా? ఉపాయం ఆలోచించండి అన్నాడు దేవేంద్రుడు. నిద్రాభంగం చేయకూడదు, మహాపాపం. అలా అని యజ్ఞాన్ని ఆపలేము అంటూ సంశయంలో పడ్డాడు శంకరుడు. ఇక బ్రహ్మదేవుడికి ఒక ఉపాయం తోచింది. వెంటనే ఒక చెదపురుగును సృష్టించాడు బ్రహ్మదేవుడు. వింటి నారిని తినమన్నాడు. వెంటనే ధనస్సు జారి కింద పడుతుంది. అప్పుడు దేవదేవుడు నిద్ర నుంచి మేల్కొంటాడు. దేవకార్యం నెరవేరుతుంది అని పథకాన్ని చెప్పాడు బ్రహ్మ. అందరూ అంగీకరించారు. కాని ఆ చెదపురుగుకి ఒక ధర్మ సందేహం కలిగింది. ఇక బ్రహ్మదేవుడితో ఆ చెదపురుగు ఇలా పలికింది. జగద్గురు అయిన రమాపతికి నిద్రాభంగం చెయ్యమంటావా? నేను చెయ్యను. నిద్రాభంగం దాంపత్యాన్ని చెడగొట్టడం, తల్లి బిడ్డలను విడదీయడం, ఇవన్నీ బ్రహ్మహత్యతో సమానమైన మహాపాపాలు కదా. పోనీ నేను ఇంత పాపానికి ఒడిగడితే నాకు ఏం దక్కుతుంది? వింటినారిని తింటే నాకు దక్కే ఫలితమేమిటి? సర్వ పాపాలకు స్వార్థమే కదా మూలం. భక్షణం నా స్వార్థమే, ఫలం మాట ఏమిటి అన్న చెదపురుగు ప్రశ్నకు బ్రహ్మదేవుడు ఇలా సమాధానం చెప్పాడు. ఓ చెదపురుగా, నీకు యజ్ఞంలో భాగాన్ని కల్పిస్తాము. హోమగుండాలలో అవిస్సులు వేసేటప్పుడు అటూ ఇటూ చెదురుపడే భాగాలు ఇక నుంచి నీవే స్వీకరించు. కాబట్టి త్వరగా లేచి విష్ణుమూర్తిని నిద్రలేపు, దేవకార్యం నెరవేర్చు అని ఒప్పించాడు బ్రహ్మ. బ్రహ్మదేవుడి మాటలపై ఇక చెదపురుగు వెళ్ళింది. నేలకి ఆనుకుని ఉన్న ధనస్సు దగ్గర నారిని చటుక్కున కొరికింది. ఒక్క పెట్టున ధనస్సు ఎగిరి పడింది. భీకర శబ్దం వచ్చింది. దేవతలంతా ఉలిక్కి పడ్డారు. బ్రహ్మాండం సంక్షోభించింది. భూమి కంపించింది. సముద్రాలు మూర్ఛిల్లాయి. పెద్ద పెద్ద తిమింగిలాలకు వణుకు పుట్టింది. పర్వతాలు వణికాయి. అమంగళ సూచికంగా ఉల్కాపాతాలు, మహత్పాతాలు జరిగాయి. హఠాత్తుగా సూర్యుడు అస్తమించాడు. చీకట్లు దట్టంగా వ్యాపించాయి. ఏం జరుగుతుందో తెలియక దేవతలంతా కలవరపడుతున్నారు. ధనసుపై ఆంచి ఉన్న దేవదేవుడి శిరస్సు, కుండల మండితమైన శిరస్సు త్రుటిలో తెగి ఎటో ఎగిరి ఎటో పడిపోయింది.
కొంతసేపటికి చీకట్లు విడిపోయాయి. బీభత్సం శాంతించింది. శిరస్సు లేని మొండం కనిపించింది. దేవతలు ఒక్కసారిగా బావురమన్నారు, నిశ్చేష్టులయ్యారు. వారంతా ఇలా విలపించారు: జగన్నాయక, నువ్వు దేవాది దేవుడువు. ఏమిటి ఈ దారుణం? ఏమిటి ఈ మాయ? నీ శిరస్సు ఎవరు ఖండించారు? ఏమైపోయింది నీ శిరస్సు? అచ్యుతుడు నీవే. నీవే ఇలా అయిపోతే మరి ఇంక దేవతల్లో మిగిలేదెవ్వరు? అంతా మరణిస్తారు. మీ పట్ల మాకున్న ప్రేమ, గౌరవం ఏమైపోయాయి? స్వార్థం ఆవరించి మేము నిన్ను పోగొట్టుకున్నాం. ఇప్పుడు ఏడుస్తున్నాం. మేము తలపెట్టిన యజ్ఞానికి ఇది యక్షులో రాక్షసులో కల్పించిన యజ్ఞం కానే కాదు. మాకు మేమే చేసుకున్నాం. ఎవరిని నిందిస్తాం? మాకు ఇంకా రక్షకుడు ఎవరు? ఇలా దిక్కుతోచక డీలాపడి విలపిస్తున్నారు బ్రహ్మ, శివుడు మొదలైన దేవతలు. ఇదంతా చూసిన దేవగురువు బృహస్పతి ఇలా పలికాడు: మహానుభావులారా, ధైర్యం తెచ్చుకోండి. ఎంత దుఃఖించి ఏం లాభం? రవ్వంత తేరుకోండి. దేవతలే ఇంత బెంబేలు పడితే ఎలాగా? ఉపాయం ఆలోచించండి. బుద్ధికి పని చెప్పండి. దైవ బలము పురుషాకారము రెండూ సమానమే. ఇప్పటి కర్తవ్యం ఉపాయమే. అన్ని వేళలా అన్ని వేదాల దైవం కంటే ఉపాయమే ఫలిస్తుంది. ఇలా బృహస్పతి పలికేసరికి ఇంద్రుడికి ఉక్రోషం వచ్చింది. దేవగురువు, ఎందుకు వచ్చిన పౌరుషమయ్యా? అది వట్టి అనర్థం. దైవమే గొప్పది, దాని శక్తికి తిరుగులేదు. లేకపోతే ఏమిటి ఈ దారుణం? మనమందరం కళ్ళు తెరుచుకుని చూస్తూనే ఉన్నాం కదా. విష్ణుమూర్తి యొక్క శిరస్సు ఎగిరి పడిపోయింది కదా అని పలకగానే అప్పటికి బ్రహ్మదేవుడు తేరుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు దేవేంద్రుడితో ఇలా పలికాడు: దేవేంద్ర, శుభం కాని అశుభం కాని కాలం తెచ్చిపెట్టిన దాన్ని అనుభవించవలసిందే. తప్పించుకోవడం ఎవరి తరమూ కాదు. దేహం ధరించాక సుఖ దుఃఖాలు తప్పవు. ఎంతటి వాడికైనా కష్టాలు రాక తప్పవు, అనుభవించక తప్పదు. ఎవడూ తప్పించుకోలేడు. అందుచేత అతిగా దుఃఖించగా ఉపాయం ఆలోచించండి. అందరూ మహామాయను, మహావిద్యను, మహాదేవిని ధ్యానించండి. ఆ పరాశక్తే మనకు దారి చూపిస్తుంది. ఆవిడ బ్రహ్మ విద్య. ఆమె సర్వలోక జనని. ఈ ముల్లోకాల్లో చరాచర జగత్తు అంతా ఆమె వ్యాపించి ఉంది. ఇక బ్రహ్మదేవుడు చెప్పిన ఉపాయానికి దేవతలంతా అంగీకరించారు. ఓ దేవి మహామాయా నమో నమః. ఓ జగన్మాత, ప్రాణికోటికంతటికి ప్రాణం నువ్వే తల్లి. జీవకోటికంతటికి ఆధార శక్తివి నువ్వే తల్లి.
అమ్మా జనని, విష్ణుమూర్తి తల తెగిపడిందని నీకు తెలియదా? నీవే శరణం తల్లి అని దేవతలంతా దేవిని స్తుతించారు. అలాగే వేదాలు స్వయంగా చేసిన ప్రస్తుతికి మహేశ్వరి ప్రసన్నురాలు అయ్యింది. కనిపించకుండా ఆకాశవాణి ఇలా వినిపించింది. చెవులకు ఇంపైన శబ్దాలతో ఆనందకరంగా శుభప్రదంగా మాట్లాడింది. ఈ విధంగా, దేవతలారా చింతించకండి. వేదస్థుతులతో నేను ఎంతో సంతోషించాను. శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు అలా అయిపోవడానికి ఒక కారణం ఉంది. ఈ ప్రపంచంలో అకారణంగా ఏమీ జరగదు. విష్ణుమూర్తి ఒకరోజు తన ప్రియ భార్య అయిన లక్ష్మీదేవిని చూసి ఒక విధంగా నవ్వాడు. స్వామి ఎందుకు అలా నవ్వారు అనుకుంది లక్ష్మీదేవి. నా ముఖం వికృతంగా కనిపించిందా, లేకపోతే ఉత్తినే అలా నవ్వారా అని అనుకుని లక్ష్మీదేవికి పట్టరాని కోపం వచ్చి భర్తను శపించింది. నీ శిరస్సు తెగిపోవుగాక అని శపించింది. ఆ పాపం ఇప్పుడు కార్యరూపం ధరించింది. శిరస్సు వెళ్లి ఉప్పు సముద్రంలో పడిపోయింది. అయినా పర్వాలేదు దేవతలారా, మీరు తలపెట్టిన మహాకార్యం నెరవేరుతుంది. దీనిలో ఎటువంటి సందేహమూ లేదు. ఈ సంఘటనకు మరొక చిన్న కారణం కూడా ఉంది. అది కూడా చెప్తాను వినండి. ఒకప్పుడు హయగ్రీవుడు అనే రాక్షస మహావీరుడు సరస్వతీ నదీ తీరంలో పరమదారుణంగా తపస్సు చేశాడు. ఏ రూపాన్ని ధ్యానించాడో అదే రూపంలో సింహాసనంపై నేను కనిపించాను. వరం కోరుకోమన్నాను. నా రూపాన్ని చూసి అతడి కనులు ప్రేమతో విప్పారాయి. వెంటనే నమస్కారం చేసి ప్రదక్షిణలు చేశాడు. ఆనంద బాష్పాలతో అద్భుతంగా స్తుతించాడు. అతను ఇలా వరం కోరుకున్నాడు. మాతా, నాకు మరణం లేకుండా వరాన్ని ప్రసాదించు. నేను యోగిగా సురాసురులకు అజేయుడిగా అమరుడిగా ఉండిపోవాలి, అనుగ్రహించు అన్నాడు. దానికి నేను ఇలా చెప్పాను. హయగ్రీవా, ఇది అసంభవం. పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు తిరిగి పుట్టక తప్పదు. ఇది లోకంలో స్థిరపడిన మర్యాద. దీనికి భిన్నంగా నువ్వు అమరుడువు ఎలా అవుతావు? కుదరదు. కాబట్టి హయగ్రీవ మరణం తప్పదు అనే మాట నిశ్చయంగా మనసులో పెట్టుకుని బాగా ఆలోచించి నీ ఇష్టం వచ్చినా ఏదైనా వరం కోరుకో అన్నాను. దానికి అతను, సరే మాత, నాకు గుర్రం తల కలిగిన వాడి చేతిలోనే మరణం కలిగేలా వరం ప్రసాదించు తల్లి అని కోరుకున్నాడు.
నేను తదాస్తు, ఇంటికి వెళ్ళు, సుఖంగా రాజ్యాన్ని పాలించుకో. హయగ్రీవుడి చేతిలో తప్ప మరింక ఎవరి చేతిలో నీకు చావు లేదు అని చెప్పి పంపించాను. అప్పుడు ఆ రాక్షసుడు పట్టరాని ఆనందంతో ఇంటికి వెళ్ళి అక్కడి నుండి దేవతలను ఓడించి ముళ్ళను హింసించి వేదాలను అపహరించి భయానక ప్రపంచాన్ని సృష్టించాడు. అతన్ని సంహరించగలిగేవాడు ఈ చతుర్దశ భువనాల్లోనే లేడు. అందువల్ల దేవతలారా, ఒక అందమైన గుర్రపు తలను పట్టుకుని రండి. దాన్ని విష్ణుమూర్తి మొండానికి నేర్పుగా అతికించండి. అప్పుడు ఇతను హయగ్రీవ రాక్షసుణ్ణి సంహరిస్తాడు. ఇది దేవకార్యం అని పలికింది దేవి. ఇక దేవతలంతా దేవశిల్పిని వేడుకున్నారు. అతను దగ్గరలో ఉన్న గుర్రపు తలను వెంటనే ఖడ్గంతో ఖండించాడు. ఆలస్యం లేకుండా విష్ణుమూర్తి శరీరానికి కలిపాడు. ఇక అమ్మవారితో సహా దేవాది దేవతలు తమ జ్ఞానాన్ని, శక్తి సామర్థ్యాలను గుర్రం తలగల శ్రీ మహావిష్ణువుకు దారపోశారు. ఈ కారణంగానే హయగ్రీవ స్వామి విద్యలకు అధిపతిగా, జ్ఞానప్రదాతగా పూజలు అందుకుంటున్నాడు. స్వామివారు ఈ అవతార కార్యమై లక్ష్మీ సమేతుడై దేవతలకు దర్శనం ఇచ్చాడు. స్వామివారు ఈ అవతారాన్ని ధరించిన రోజు శ్రావణ శుద్ధ పౌర్ణమి. దాంతో హయగ్రీవుడు అనే రాక్షసుణ్ణి సంహరించిన స్వామి వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించాడు. అసుర సంహారం అనంతరం స్వామివారిని లక్ష్మీదేవి శాంతింపచేసింది. నారాయణుడు హయగ్రీవుడుగా అవతరించిన శ్రావణ శుద్ధ పౌర్ణమి రోజు ఎవరైతే లక్ష్మీ సమేత హయగ్రీవుణ్ణి ఆరాధిస్తారో వాళ్ళకి జ్ఞాన సిద్ధి కలిగి విద్యయందు రాణిస్తారని, విజయంతో పాటు సంపదను పొందుతారని సాక్షాత్తు జగజ్జనని అయిన పార్వతీదేవి పలుకుతుంది. ఆ రోజు నుంచి హయగ్రీవుడు జ్ఞానాన్ని ప్రసాదించే దైవంగా పూజాభిషేకాలు అందుకుంటున్నాడు. అందువల్ల విద్యార్థులు తప్పనిసరిగా హయగ్రీవ స్వామిని ఆరాధిస్తూ ఉండాలి. ఇక ఈ హయగ్రీవ జయంతి రోజు మీ పిల్లల చేత ఈ చిన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించేలా చెయ్యండి. ఇలా చేస్తే చక్కని విద్య దక్కుతుంది. చదువుల్లో ఉండే అనేక రకాలైన ఇబ్బందులు తొలగిపోతాయి. జ్ఞానం వికసిస్తుంది. చదువులో దూసుకుపోతారు. ఆ మంత్రం ఏంటి అంటే, జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. దీని అర్థం ఏంటి అంటే, జ్ఞానం ఆనందం మూర్తిభవించిన దైవ స్వరూపం హయగ్రీవుడు.
నిర్మలమైన స్ఫటికాకృతి కలిగి సర్వ విద్యలకు ఆధారభూతమైన విద్యార్థి దేవత హయగ్రీవుడికి నమస్కారమని అర్థం. కాబట్టి హయగ్రీవ జయంతి రోజు ఈ శ్లోకాన్ని మీ పిల్లల చేత తప్పనిసరిగా చదివించండి. ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.